జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవము, కులదేవత అయిన శ్రీ vasavi kanyaka parameswari దేవి వారి ఆలయం పెనుగొండ క్షేత్రం. శ్రీ అమ్మవారి జన్మస్థలం పెనుగొండ. ఇక్కడ నగరేశ్వర స్వామితో పాటు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు కూడా కొలువున్నారు. పక్కన పార్వతి అమ్మవారు కూడా ఉంటారు. మన కన్యకా పరమేశ్వరి పార్వతీదేవి అంశ వలన నగరేశ్వర స్వామికి ఇరువైపులా కన్యకా పరమేశ్వరి, పార్వతీదేవి కొలువై ఉండే గుడండి ఇది. ఇక్కడ గాలిగోపురం చాలా అందంగా ఉంటుంది. పెనుగొండ గ్రామం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. దానినే ఈ మధ్యన భీమవరం జిల్లా అని అంటున్నారు. పెనుగొండ వెళ్ళడానికి రైలు అయితే నిడదవోలు, తణుకు, పాలకొల్లు, భీమవరంలో దిగి వెళ్ళవచ్చు. రాజమండ్రి నుంచి కూడా వెళ్ళవచ్చు. బస్సుల సదుపాయం అయితే రాజమండ్రి నుంచి నర్సాపురం వెళ్ళే మార్గం, లేదా నిడదవోలు నుంచి నర్సాపురం వెళ్ళే బస్సులు, భీమవరం నుంచి రాజమండ్రి వచ్చే బస్సుల్లో కూడా పెనుగొండ వెళ్ళవచ్చు. ఇది ఆర్యవైశ్యులకి చాలా పుణ్యమైన దేవాలయం, అందరూ చూడదగ్గ దేవాలయం. ఈ దేవాలయంలో నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. దేవస్థానం వారు రోజు అక్కడికి విచ్చే భక్తులకు అన్నదాన సదుపాయం కల్పించారు. అలాగే దేవాలయంలో ఆర్యవైశ్యుల గోత్రములతోటి అన్నీ కూడా ఒక స్తంభాల మీద రాసి ఉంటుంది. ఆ గోత్రనామము, అసలు గోత్రనామము, ఆ ఋషులు ఎవరు, జప సంఖ్య ఎంత, ఏ ఇంటి పేరు వాళ్ళకి ఈ గోత్రం ఉంటుంది అనే వివరాలు తెలిపే ఫలకాలు కూడా గోడల మీద ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ దేవాలయంలో గర్భగుడి దగ్గరున్న మందిరంలో ఉంటాయి. అవి కూడా చూసుకోవచ్చు. ఎవరి గోత్రం వాళ్ళు ఎక్కడ ఉందో చూసుకోవచ్చు. నెంబర్ ప్రకారము ఉంటాయండి. ఈ దేవాలయంలో మన అమ్మవారి అగ్నిగుండం కూడా ఏర్పాటు చేయబడింది. అది కూడా చూడొచ్చు. ఇక్కడికి వెళ్ళే భక్తులు చక్కగా ఉదయాన్నే వెళ్తే మధ్యాహ్నం దాకా ఉండి అక్కడ భోజనం చేసి మరీ రావచ్చు. అమ్మవారి కుంకుమార్చన చేయొచ్చు, నగరేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, పార్వతీ అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. గర్భగుడిలో అంటే గర్భగుడి మందిరంలో రెండు నందులు ఉన్నాయండి. ఆ నందుల గురించి నేను వేరే వీడియో చేశాను. ఆ వీడియో కూడా దీనికి అటాచ్ చేసి ఈ వీడియో పూర్తి చేస్తున్నాను. అందువలన ఆ నందుల కథ కూడా మీరు చూడవచ్చు. ఇదండి ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవము, కులదేవత అయిన శ్రీ vasavi kanyaka parameswari అమ్మవారి దేవాలయం, పెనుగొండ క్షేత్రం. జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి.
జై జై వాసవి. శ్రీ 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 వాసవి మాత జన్మస్థలము మరియు శ్రీ అమ్మవారి మూల విరాట్ పాదముల చెంత శ్రీ వాసవి భక్తులకు అన్న ప్రసాదము అందించుటలో మీరు భాగస్వాములై మీకు మీ కుటుంబమునకు శ్రీ అమ్మవారి ఆశీస్సుల్ని అందజేయండి. ఒకరోజు మొత్తమునకు మీ పేరున మీరు కోరిన రోజు అన్నదానం జరిపించుటకు రోజు ఒక్కంటికి 4000 రూపాయలు విరాళముగా ఇవ్వండి. లేదా ఒకరోజు ఐదుగురికి అన్నదానం జరిపించుటకు 250 రూపాయలు, ఇద్దరుకు జరిపించుటకు 100 రూపాయలు విరాళంగా ఇవ్వగలరు. అన్నదాన విరాళములకు సెక్షన్ 80G సదుపాయము కలదు. శ్రీ అమ్మవారి ఆలయంలో నిర్వహించబడుతున్న గోశాలకు విరివిగా విరాళములు ఇచ్చి గోమాత ఆశీస్సులు పొందగలరు. మరియు నిర్మాణంలో గల అన్నదాన భవన నిర్మాణములకు భూరి విరాళములు ఇచ్చి శ్రీ వాసవి మాత జన్మస్థలములో మూల విరాట్ స్థలములో శాశ్వతంగా లిఖించుకునే సువర్ణ అవకాశంని సద్వినియోగం చేసుకోండి. జై వాసవి, జై జై వాసవి.
ఈ వీడియోలో చేస్తున్న ఈ రెండు నందులు ఒకే శివాలయంలో ఉన్నాయండి. సాధారణంగా ప్రతి శివాలయంలోనూ శివలింగం ఎదురుగుండా ధ్వజస్తంభానికి శివలింగానికి మధ్యలో ఒక నంది ఉంటుంది. అది పెద్ద నంది ఉందనుకోండి, లోపల కూడా ఒక చిన్న నంది ఏర్పాటు చేస్తారు. అంతేగాని ఇలా రెండు పెద్ద నందులు ఉన్న చోటు సాధారణంగా ఏ గుడిలోనూ లేదు. ఇది ఎక్కడుందంటే పశ్చిమ గోదావరి జిల్లా, అంటే ఇప్పుడు భీమవరం జిల్లా అంటారు. ఆ జిల్లాలోని పెనుగొండ గ్రామంలో ఉంది. అక్కడ శ్రీ vasavi kanyaka parameswari ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఆ ఆలయంలోనే పక్కనే నగరేశ్వర స్వామి ఉంటారన్నమాట అండి. ఆ నగరేశ్వర స్వామి ఎదురుగుండా గుడిలోనే చిన్న నంది ఉంటుంది. ఆ నంది కాకుండా కొంచెం యువతలుగా, అంటే ధ్వజస్తంభానికి దగ్గరగా ఈ రెండు నందులు ఉంటాయండి. ఈ రెండు నందులు ఎందుకు తయారు చేశారంటే, అసలైతే రెండు తయారు చేయలేదటండి. ఈ గుడి కట్టినప్పుడు ఒక నందే తయారు చేశారట. ఈ గుడి కడుతుండగా ఒక బావి తవ్వవలసి వచ్చిందటండి. ఆ బావిలో ఇంకో నంది దొరికిందట. అదేమిటో కానీ వీళ్ళు చెక్కిన నందిలాగే ఆ నంది ఉండడం వల్ల వాళ్ళు ఆ నందిని కూడా ఇంకో చోట కాకుండా ఇక్కడే, అంటే ఈ నగరేశ్వర స్వామి శివలింగం ఎదురుగుండానే ప్రతిష్ఠించారటండి. ఈ రెండు నందులు కూడా ఒకే చోట ప్రతిష్ఠించారన్నమాట. అందువలన ఈ శివాలయంలో రెండు నందులు ఉంటాయండి. శివలింగం ఎదురుగుండా రెండు నందులు ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడైనా పెనుగొండ గ్రామం వెళ్ళినప్పుడు vasavi kanyaka parameswari ఆలయానికి వెళ్ళండి. ఆ పక్కనే నగరేశ్వర స్వామి కూడా కొలువుంటారు. ఆ నగరేశ్వర స్వామి శివలింగం ఎదురుగుండా ఈ రెండు నందుల్ని దర్శించుకోవచ్చండి.